ముక్కోటి ఏకాదశి సందర్భంగా పోటెత్తిన వైష్ణవాలయాలు, దేవాలయాల్లో భక్తులు ఉత్తర ద్వార దర్శనం చేసుకున్నారు. గూడూరు పట్టణంలోని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేశారు. ఉభయదాతలుగా సుబ్రహ్మణ్యం, స్వర్ణలత, విజయమ్మ, వేదవ్యాస్ సురేఖ, బాల నరసింహులు, ధనలక్ష్మి, శ్రీనివాసమూర్తి, రమాదేవి, చక్రధర్, రేవతి వ్యవహరించారు. అలాగే కోదండ రామాంజనేయ స్వామి దేవస్థానం, అలగనాథ స్వామి దేవస్థానం, బొడ్డు చౌక మహాలక్ష్మి దేవస్థానం, బాలాజీనగర్ శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో వేకువజామున భక్తులు అధిక సంఖ్యలో స్వామివారిని దర్శించుకున్నారు. తీర్థప్రసాదాలు స్వీకరించారు.
కేశవాయ నమో, మాధవాయ నమో, కృష్ణాయ నమో, శ్రీ హరియాయ నమో, జ్ఞానముద్రాయ శ్రీవప్రస్థాయ నమో, సర్వేశాయ నమో, గోపాలాయ నమో, పురుషోత్తమాయ నమో, గోపీశ్వరాయ నమో, పరంజ్యోతి నమో, వైకుంఠవతే నమో, అభియాయ నమో, శివాయ సర్వే నమో, యాదవేంద్రాయ నమో, నిత్యవలోతేంద్ర వేదాత్మికాయ నమో.
च विद्यालक्ष्मीं नमाम्यहम्। विद्यालक्ष्मीं नमोऽस्तु। हंसत्वप्रदा।
ఒక్క నిమిషం ఆగండి, తులసి కూడా వేస్తాను.
మంగళమస్తూదన మంగళం పుండరీకాక్ష మంగళం గరుడధ్వజ. ప్రమాణం భవతి ప్రతిష్టతి.
மகாத்மனே ஸ்ரீரங்கவாசினே பூயாத் நித்யஸ்ரீ நித்யமங்கலம். கல்யாண நிவாசாய ஸ்ரீனிவாசாய மங்களம். శ్రీనివాసాయ கல்யாண நிதயே நிதேர்த்தினாம் ஸ்ரீ வெங்கட நிவாசாய. சர்வைஸ்வ பூர்வைராச்சார்யை சத்ருதாயாஸ்து மங்களம். கோவிந்தா கோவிந்தா வெங்கடரமண கோவிந்தா கோவிந்தா. தோளினை வாழியே, கையுமேந்திய முக்கோலம் வாழியே, கருணை பொங்கிய கண்ணினை வாழியே, பொய்யலாத மணவாள மாமுனி உந்தி வாழ புகழ் வாழ வாழியே, அடியார்கள் வாழ அரங்கநகர் வாழ. சித்தும் சிறுகாலே வந்துன்னை சேவித்து. శ్రీనివాసాయ మంగళం. శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. சித்தும் சிறுகாலே வந்துன்னை మంగళం.
ఇదిగో దండం పెట్టుకో.
గోవిందాయ నమో నిత్యం నమో నమః. సౌమ్యరూపాయ తే అక్షయేనామభిస్తస్య ఫలం ముక్తిర్న సంశయః. గోపనీయమిదం స్తోత్రం సర్వేషాం న ప్రకాశయే. శ్రద్ధా భక్తిజామేవ దాపయే నామ సంగ్రహం. ఇతి నారసింహస్య సర్వదా పాతు కేశవః. వసుదేవ.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మర వీధి, గూడూరు. Phone number 9440456477.